నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. Sri మహావిష్ణువుకి 1000 నామాలు, 1000 రూపాలు. ఆ విష్ణుదేవుని అంశావతారమే Chennakesava Swamy. చెన్ను అంటే అందం. చెన్ను మీరిన కేశవస్వామికి చెన్నకేశవుడు అనే పేరు స్థిరపడింది. కేశవస్వామికి సుందరమైన కేశ సంపద ఉంటుంది. రమణీయ శిరోజాలతో, కమనీయ సరోజ నేత్రాలతో నిలువెత్తు మనోహర దివ్యమూర్తిగా Sri Chennakesava Swamy వెలసిన దేవాలయం భక్తి భావాల సెలయేరు ప్రొద్దుటూరులో నెలకొని ఉంది. ఆ ఆలయ విశేషాలను ఈనాటి Teerthayatra కార్యక్రమంలో వీక్షిద్దాం. Chennakesava Swamy వెలసిన ఈ ఆలయ ప్రదేశానికి యుగాల నాటి చరిత్ర ఉంది. సర్పయాగం చేసిన జనమేజయుడు ఆ పాప పరిహారార్థం ఎన్నో దేవాలయాలను నిర్మించాడు. అందులో భాగంగా నిర్మితమైన ఈనాటి ప్రొద్దుటూరు నడిబొడ్డులో ఉన్న ఈ ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా భాసిస్తూ ఉంది. దాదాపు 4000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో మొట్టమొదట కేసి అనే రాక్షసుని సంహరించిన Sri Chennakesava Swamy విగ్రహం మాత్రమే ప్రతిష్ఠింపబడి ఉండేది. కాలక్రమంలో మహాలక్ష్మీదేవి అమ్మవారిని కూడా ఈ కోవెలలో ప్రతిష్ఠించారు. ఈ కడప జిల్లా ప్రొద్దుటూరులోని మహాలక్ష్మి సమేత Chennakesava Swamy ఆలయంలోకి మనము ప్రవేశిద్దాం రండి.
సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహలోచనం సహారవక్షః స్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. జనమేజయ మహారాజుచే ఈ ప్రదేశంలో 4000 సంవత్సరాల క్రితం నిర్మింపబడిన ఈ Chennakesava Swamy వైష్ణవ దేవాలయం ఎన్ని మార్లో జీవోద్ధరణకు నోచుకుంది. ఇప్పుడు ఈ ఆలయం ప్రొద్దుటూరు పాత మార్కెట్ ప్రదేశంలో పంచకలశాలు ప్రకాశించే భారీ రాజగోపురంతో అలరారుతోంది. పాత మార్కెట్ వద్ద ప్రొద్దుటూరులో ఉన్న ఈ ఆలయం కడప జిల్లాలో ఉంది. జనమేజయుడు నిర్మించిన ఆలయాలకు పడమటి దిశగా ముఖద్వారాలు ఉంటాయి.
Chennakesava Swamy వెలసిన గర్భాలయ విమాన గోపురం ఏకకలశ ప్రతిష్ఠితంగా ఆలయ శిల్ప శోభతో ఎరుపు ఆకుపచ్చల వర్ణాల వర్షంతో తడిసినట్లుంటుంది. శిల్పకళ, ఆలయ వాస్తు చెట్టపట్టాలేసుకుని అల్లుకున్నట్లు భాసించే ఈ ఆలయ గోపురాలు భక్తిని, కళానురక్తిని, ఆధ్యాత్మిక శక్తిని ముప్పేటలుగుని మురిపిస్తాయి. గోపురం కోణాలలో గరుత్మంతుడు తన రెక్కలతో స్వామివారిని సేదదీర్చటానికా అన్నట్లు అంజలిబద్ధుడై భాసిస్తాడు. స్వామివారి ప్రవేశ మంటపం పైభాగంలో స్థానక భంగిమలో నీలవర్ణుడు, విశాల నమనుడు, చతుర్బాహుడు, శంఖచక్ర అభయ ఆయుధహస్తుడై Chennakesava Swamy దర్శనమిస్తూ భక్తులకు ఆశీస్సులను అందిస్తూ ఆహ్వాన దరహాసాలను చిందిస్తూ ఉంటాడు. ఆలయ ప్రవేశంలో ఆంజనేయ చిత్ర చిహ్నిత ధ్వజస్తంభం పంచలోహ కవచంతో మంగళ కలశ ప్రతిష్ఠితంగా ప్రకాశిస్తుంది. భక్తులు స్వామివారి దర్శనానికి సమాయత్త చిత్తులై గర్భాలయం వైపు సాగుతారు.